అర్ధకేంద్ర యోగంతో ఈ మూడు రాశులకి ధనయోగం, శుభకార్యాలు. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు, పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మే పద్దెనిమిదిన శని బుధ గ్రహాలు నలభై ఐదు డిగ్రీల వద్ద ఉండి అర్ధకేంద్ర యోగాన్ని సృష్టిస్తాయి. కొన్ని రాశుల వారికి యోగం లభిస్తుంది. అందులో ముందుగా వృషభ రాశి వారికి శని బుధ అర్ధకేంద్ర యోగం అదృష్ట ఫలితాన్ని తీసుకువస్తుంది. ఈ రాశి వారు ప్రత్యేక ఫలితాల్ని అందుకుంటారు. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి పురోగతి ఉంటుంది. వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. కోటీశ్వర యోగంతో సంతోషంగా ఉండవచ్చు. అలాగే మీనరాశి వారికి శని బుధుల కలయిక మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. జీవితం సంతోషంగా ఉంటుంది. కుటుంబంతో విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. మీకు కోటీశ్వర యోగం ఉంది. ఇంకా కర్కటక రాశి వీరికి శని బుధ గ్రహాల అర్ధకేంద్ర యోగం లాభాలను ఇస్తుంది. శుభవార్తల్ని వింటారు. అదృష్టం కలిసి వస్తుంది. అభివృద్ధికి అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ధనయోగం కలుగుతుంది. పెళ్లి యోగం ఉంది. కోటీశ్వర యోగం కూడా ఉంది. ఇది అదృష్టాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.